Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, నేను కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ పెట్టి ఒక గోల్డ్ జ్యువెలరీ అయితే కొన్నానండి. అది ఇప్పుడు డబల్ అయిపోయింది. అది ఏంటి, ఎలా ఉంది, అసలు ఆ ఆర్నమెంట్ ఏంటి అనే విషయాన్ని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ గోల్డ్కి ఎంత త్వరగా రీచ్ వస్తుంది అనే ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే నేను దీంట్లో చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఈ ఆర్నమెంట్ ఒక డాలర్ అండి. యాక్చువల్లీ ఇది ఒక డాలర్ అనమాట. ఇదైతే రెడీమేడ్గా తీసుకుంది కాదు, చేయించుకున్నాను. యాక్చువల్లీ ఇవేంటి అని అంటే, నేను అప్పుడు ఇది ఫోర్ థౌజండ్ రూపీస్కి అయితే తీసుకోవడం జరిగింది. ఫోర్ థౌజండ్ రూపీస్ అయ్యింది నాకు. మేకింగ్ ఛార్జెస్ కావచ్చు, దీంట్లో పెట్టిన గోల్డ్ కావచ్చు, ఇవన్నీ కలిపి నాకు ఫోర్ థౌజండ్ రూపీస్కి అయితే ఈ చైన్కి వేసుకునే డాలర్ అయితే, ఈ ముత్యం డాలర్ రావడం జరిగింది. ఇదే డాలరు రీసెంట్గా ఇంకొక పాపకు కూడా తీసుకుందాము అన్న ఉద్దేశంతో చేయిద్దామని కనుక్కుంటే ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది అని చెప్పేసి చెప్పారు. వెంటనే నేను రియలైజ్ అయ్యాను, అప్పుడే ఇంకొకటి చేయించుంటే పోయిండేది. కానీ అప్పుడు అంత ఆలోచన లేదండి, ఓన్లీ నా వరకే కదా అన్నట్టుగా ఒకటే చేయించుకున్నాను. ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే అయింది. ఇప్పుడైతే సేమ్ ఇదే చేయించాలన్నా కూడా సేమ్ ఇదే సైజులో ఎయిట్ థౌజండ్ రూపీస్ దాకా అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ డాలర్ అనేది నాకు చాలా ఇష్టం అండి. ఎందుకు అని అంటే నాకు ముత్యం అనేది చాలా ఇష్టము కాబట్టి దీన్ని చేయించుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, బట్ కుదరలా. సడన్గా ఒకరోజు ఇంకొక వస్తువు ఏదో కొనడానికి వెళ్ళినప్పుడు ఇలా అడిగాను అనమాట, ఇలా చేసి ఇవ్వాలి చైన్కి అని అంటే, ఓకేనమ్మా ఒక ఫోర్ థౌజండ్ అరౌండ్ అలా అవుతుందేమో అని అన్నారు. అవును, వెంటనే మనీ ఉన్నాయి, ఫోర్ థౌజండ్ రూపీస్ అన్నకు కట్టేసి ఆ తర్వాత రోజు వెళ్ళి వస్తువు అయితే తెచ్చుకోవడం జరిగింది. కానీ అప్పుడే నేను చేసిన పొరపాటు ఏంటి అని అంటే, ఇంకొక ఇంకొక పీస్ కూడా తీసుకో ఉంటే బాగుండేది, ఇద్దరు పా పిల్లలకి చెరొకటి అయితే ఉండేది. ఇప్పుడైతే మాత్రము ఇంకొకటి కూడా ఇలాంటిది చేయించాలండి. సేమ్ది కాకపోయినా, ముత్యం కాకపోయినా మొత్తం డిజైన్ ఇలాగే ఉన్న ఏదైతే ఇక్కడ ముత్యం ఉందో ఆ ప్లేస్లో అయితే మాత్రం పగడం వేసి ఇంకొక డాలర్ అయితే చేయించాలి.
ఇలా అయితే ఉంటుంది ముత్యం డాలర్. పైన మనకి ఒక హ్యాంగర్ ఇస్తారు. ఆ హ్యాంగర్కి ఇలా మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్లా ఉంటుంది అండ్ పైన కూడా ఫ్లవర్లా ఉంటుంది. ఇది నేనైతే చైన్స్కి వేస్ వేసుకుంటాను. అండ్ నా దగ్గర ఒక ఫోర్ గ్రామ్స్లో బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. ఆ బ్లాక్ బీడ్స్కి కూడా అది వితౌట్ డాలర్ అనమాట. జస్ట్ కొంచెం మామిడి పిందులు అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. నల్ల పూసల మీద అయితే వీడియో కూడా ఉంది. ఆ నల్ల పూసలకి కూడా ఇది హ్యాంగ్ చేసుకొని కూడా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటూ ఉంటాను. ఇలా ఉంటుంది. ఇందులోనే ఇప్పుడైతే ఒక పగడం చేయించాలని అనుకుంటున్నాను. సేమ్ బట్ కాస్ట్ చూస్తేనే నాకు భలే ఆశ్చర్యం వేసింది. కొన్ని ఇయర్స్ బ్యాక్ ఫోర్ థౌజండ్కి వచ్చేసిన సేమ్ ఆర్నమెంట్ ఇప్పుడైతే మనం double amount eight thousand rupees అయితే మనం పెట్టాల్సి వస్తూ ఉందన్నమాట. సరే చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కొంచెం ఏమన్నా గోల్డ్ చా రేట్స్ అనేవి కానీ తగ్గాయి అని అంటే అప్పుడు ఆర్డర్ ఇచ్చి ఇంకొకటి పగడంలో అయితే ఒక ఆర్నమెంట్ అయితే చేయించుకోవాలి. ఫైనల్గా దీని డిజైన్ అయితే ఇలా ఉంటుంది. కానీ చైన్కి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. చైన్కి వేసుకుంటే డిజైన్ వైజ్ ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది అన్నమాట. ఇది కాస్ట్ చూడండి ఎంత త్వరగా పెరిగిపోతుందో. కాబట్టి వీలైనంత వరకు మనమైతే సేవ్ చేసుకొని అమౌంట్ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఎందుకంటే చాలా త్వరగా పెరిగిపోతుంది గోల్డ్ రేట్ అయితే, డబల్ డబల్ అయిపోతుంది. ఏదో పెరగడం అంటే కొంచెం పెరగడం కాదు, డబల్ అమౌంట్ అయితే అయిపోతుంది. కాబట్టి ఎన్ని ఖర్చులున్నా, ఎన్ని బాధ్యతలున్నా, ఎంత కష్టమైనా, ఎన్ని అప్పులున్నా కూడా ఎంతో కొంత అమౌంట్ అయితే గోల్డ్ మీద మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే అదే మనల్ని కాపాడుతుంది అనుకుంటున్నాను. Thank you, thank you for watching.